Hello friends, welcome back to our channel. ఇటీవల ఎలక్ట్రిక్ కార్ ఒకటి లాంచ్ అయింది. దాని పేరు MG Windsor E V nine point nine nine లక్షల ప్రారంభ ధరతో ఇది మార్కెట్లోకొచ్చింది. అయితే దీనిలో బ్యాటరీ మాత్రం అద్దెకిస్తామని, దానికోసం ప్రత్యేకంగా ధర చెల్లించాలని కంపెనీ ప్రకటించింది. ఇప్పుడు కంపెనీ ఆ బ్యాటరీతో కలిపి పూర్తి ధరను ప్రకటించింది. ప్రపంచ దిగ్గజ కార్ల బ్రాండ్లలో మోరిస్ గ్యారేజెస్ ఒకటి. ఈ బ్రాండ్ నుంచి ఇటీవల ఎలక్ట్రిక్ కార్ ఒకటి లాంచ్ అయింది. దాని పేరు ఎంజీ విన్సర్ ఈవీ నైన్. తొంభై తొమ్మిది లక్షల ప్రారంభ ధరతో ఇది మార్కెట్లోకి వచ్చింది. అయితే దీనిలో బ్యాటరీ మాత్రం అద్దెకిస్తా మని, దానికోసం ప్రత్యేకంగా ధర చెల్లించాలని కంపెనీ ప్రకటించింది. ఇప్పుడు కంపెనీ ఆ బ్యాటరీతో ఓ కలిపి పూర్తిగా ధరను ప్రకటించింది. బ్యాటరీతో కలిపిన ఎంజీ విన్సర్ ఈవి కారు ధర పదమూడు వందల యాభై ఉంటుంది. అంటే ముందు ప్రకటించిన ధరకు దీనికి దాదాపు మూడు వందల యాభై ఒకటి లక్షలు తేడా కాగా, ఈ ఎంజీ విన్సర్ మూడు వేరియంట్ లలో అందుబాటులో ఉంది. అవి ఎక్సైట్, ఎక్స్క్లూసివ్, ఎసెన్స్. ఇందులో అత్యధిక ధర కలిగిన వెర్షన్ ధర నూట యాభై నూట యాభై లక్షలుంటుంది. ఎంజీ విన్సర్ ధరలు వెల్లడి కావడంతో ఇప్పుడు అదే ధరకు మార్కెట్లో అందుబాటులో ఉన్న ఇతర ఈవీల గురించి కూడా చర్చ వస్తోంది. సరళ శ్రేణితో ఎంజీ విన్సర్ ఈవీ మార్కెట్ లోని టాటా నెక్సన్, మహీంద్రా ఎక్స్యూవీ ఫోల్గో వంటి కార్లతో పోటీ పడాల్సొస్తుంది. టాటా నెక్సన్ ఈవీ ధర పద్నాలుగు నలభై తొమ్మిది లక్షల నుంచి పంతొమ్మిది ఇరవై తొమ్మిది లక్షల మధ్య ఉంటుంది. మహీంద్ర ఎక్స్యూవీ నాలుగు వందలు ధర పదిహేను నలభై తొమ్మిది లక్షల నుంచి పంతొమ్మిది పొంది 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 లక్షల మధ్య ఉంటుంది. నెక్సన్ ఈవీ నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ పరిధిని అందిస్తోంది. ఎక్స్యూవీ నాలుగు వందల క్లైమ్ చేసిన నాలుగు వందల యాభై ఆరు కిలోమీటర్ పరిధిని అందిస్తోంది. అదే సమయంలో ఎంజీ విన్సర్ ఈవీ ప్రిస్మాటిక్ సెల్స్తో కూడిన ముప్పై ఎనిమిది కిలోవాట్ బ్యాటరీ ప్యాక్తో వస్తోంది. ఇది మున్నూరు ముప్పై కిలోమీటర్ల పరిధిని అందిస్తోంది. బ్యాటరీ నుంచి power front axle mounted motor బదిలీ అవుతుంది. ఇది వన్ థర్టీ సిక్స్ హెచ్పి శక్తిని, డొంబల్ ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. బ్యాటరీని ముప్పై ఐదు కిలోవాట్ చార్జర్ ఉపయోగించి ఛార్జ్ చేయొచ్చు. ఇది యాభై ఐదు నిమిషాల్లో జీరో నుంచి యాభై పర్సెంట్ వరకు ఛార్జ్ అవుతుంది. మీ point three kilo seven point seven kilo A C charger కూడా అందుబాటులో ఉంటుంది. ఇది వరుసగా ఫఫన్గా గంటలు ఆరు పాయింట్ ఆరు గంటల బ్యాటరీని సున్నా నుంచి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఛార్జ్ చేయగలుగుతాయి. ఎంజీ విన్సర్ ఈవీ పదిహేను six inch touch screen infotainment సిస్టంతో పాటు eight point eight inch digital instrument cluster cluster వంటి లక్షణాలను అందిస్తూ ఉంది. కార్ప్లేతో వస్తోంది. వెనుక ఏసీ వెంట్లు, వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, wireless charging, panoramic glass roof, ambient లైటింగ్ను ambient లైటింగ్ను కూడా అందిస్తుంది. ఈ వీడియో ఓ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.